Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ ముగిసింది. దివ్య హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిందో లేదో, ఇలా వీకెండ్ ముగియగానే చివరి నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయాలి అంటూ కెప్టెన్ కళ్యాణ్కు ఈ విషయం biggboss తెలియజేశారు. ఇక గార్డెన్ ఏరియాలోకి కంటెస్టెంట్స్ అందరూ వచ్చిన తరువాత టాప్ 5లో మీరు చూడాలి అనుకున్న కంటెస్టెంట్స్ని ఉంచి మీకు నచ్చని కంటెస్టెంట్స్ని నామినేట్ చేయండి అంటూ అవి కూడా తగిన రీజన్స్ చెప్పి ఒక్కొక్క కంటెస్టెంట్ ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాలంటూ biggboss తెలియజేశారు. ఇది చివరి నామినేషన్ కావడం వల్ల ఓపెన్ నామినేషన్స్ పెట్టారు గార్డెన్ ఏరియాలో. దీంతో మొదట తనూజ తను ఇక నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయమంటూ కళ్యాణ్ తెలియజేశాడు. ఇక తనూజ ముందుకు వచ్చి నేను మొదటిగా భరణి గారిని నామినేట్ చేయాలనుకుంటున్నాను. హౌస్లో రెండవసారి భరణి గారు వచ్చిన తరువాత మీ ఆట మీరు ఆడండి, నా ఆట నేను ఆడతానంటూ ఎప్పుడో చెప్పాను. కానీ ప్రతిసారి నా వల్ల ఆయన ఆట డిస్టర్బ్ అవుతుంది అని మాట్లాడుతూ ఉంటే నాకు అస్సలు నచ్చడం లేదు. ఇక్కడ నా ఆట నేను ఆడుతున్నాను. నా తర్వాత నేను ఎవరికైనా సపోర్ట్ ఇస్తున్నానంటే అది కళ్యాణ్కు. కళ్యాణ్ నా తర్వాత బాగా ఆడాలని అనుకుంటున్నాను. అంతేగాని ఎవరి ఆటను నేను డిస్టర్బ్ చేయడానికి ఇక్కడ లేను అంటూ భరణి గారికి గట్టిగా ఇచ్చి పడేసిందట తనూజ. అయితే biggboss హౌస్లో ఈ నామినేషన్ ప్రక్రియ ఒకరి తర్వాత ఒకరిగా ప్రారంభిస్తూ ఇక అందరూ కూడా రచ్చ లేపడానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే ఇది చివరి నామినేషన్ కాబట్టి. తరువాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా టాప్ 5కి చేరుకుంటారు. ఇక గ్రాండ్ ఫినాలేకి మరో కొద్ది వారాలు మాత్రమే ఉంది. ఇక ఇప్పటికైనా తగిన రీజన్స్ చెప్పి నామినేట్ చేయమనడంతో ఇక తనూజ భరణి గారిని నామినేట్ చేసింది. భరణి గారు ఈ ఒక్క వారం సేఫ్ అయితే ఆయన్ని మనం టాప్ 5లో చూడొచ్చు. కానీ తనూజ తగిన రీజన్స్ చెప్తూ ఆయన ఆట ఆయన ఆడట్లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో తనూజ పైన భరణి గారు కూడా గట్టిగానే డిఫెండ్ చేసుకున్నారట. నా ఆట నేను ఆడడానికి ఇక్కడికి వచ్చాను, మీ అందరితోని భజన చేయించుకోవడానికి రాలేదు అన్నట్టుగా మాట్లాడారట. సరే, రెండవసారి వచ్చారు కదా, ఆట ఆడండి, మరి నేను మీ ఆట మధ్యలో దూరుతున్నానని అనొద్దు అంటూ ఇక తనూజ భరణి గారి పైన సీరియస్ అయిందట. భరణి గారు కూడా ఈ విషయం పైన గట్టిగానే డిఫెండ్ చేసుకున్నారట. మరి తనూజ భరణి గారిని నామినేట్ చేయడం కరెక్టేనంటారా? కామెంట్స్లో చెప్పండి.